జాబ్ కేలండర్ పేరుతో నిరుద్యోగ యువతను జగన్మోహన్ రెడ్డి మోసం చేశారంటూ డాక్టర్ బిఆర్ కోనసీమ జిల్లా తెలుగు యువత అధ్యక్షులు చిలువూరి సతీష్ రాజు అన్నారు. ముమ్మిడివరం మాజీ శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు కార్యాలయం వద్ద పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, పాదయాత్ర సమయంలో హామీలతో నమ్మించి ఉద్యోగాలు కల్పిస్తామని నయవంచనకు గురిచేసి నిరుద్యోగుల జీవితాలతో జగన్ ఆడుకున్నారని ఆరోపించారు. జగన్ పాలనలో నిరుద్యోగ యువత జీవితాలు అంధకారంలోకి పోయాయంటూ వారిని ఆదుకునే నాయకుడు చంద్రబాబు నాయుడు మాత్రమే అని వెల్లడించారు.
నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజున రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతను అందరినీ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం అందరి యువతని నిరుద్యోగాలు మొత్తం నిరుద్యోగ యువత ఎంతమంది రాష్ట్రంలో అందరినీ కూడా నట్టేట ముంచేశాడు. ఎందుచేతనంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ 2019లో అధికారంలో రాకముందు రాష్ట్రం అంతా తిరుగుతా, మొత్తం ప్రతి ఊరు, ప్రతి గ్రామం, ప్రతి ఈది తిరుగుతా, దొరినోళ్ళు దొరికినట్టు నెత్తి మీద నూరుతా, ముద్దులు ఎడతా, మీకు ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో అందరికీ కూడా నేను అధికారంలో రాగానే, సీఎం అవగానే రాష్ట్రంలో 2,30,000 ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, రేపు పొద్దు నేను రాగానే కూడా 2,30,000 ఉద్యోగాలు నేను భర్తీ చేస్తాను, ప్రతి సంవత్సరం జనవరి నెలలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పేసి బూటకం మాటలు చెప్పి మొత్తం రాష్ట్రంలో యువతను అందరినీ కూడా మోసం చేశాడు. అలాగే మెగా డిఎస్సి తీస్తానన్నాడు. ఇప్పుడు దాకా కనీసం మెగా డిఎస్సి కాదు కదా, కనీసం ఏ డిఎస్సి కూడా తీయలేదు. అలాగే పోలీసు ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, రాష్ట్రంలో వేల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి, నేను మొత్తం రాగానే పోలీసు రిక్రూట్మెంట్ చేస్తానని చెప్పాడు, అది చేయలేదు. అలాగే గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇది ఏదైతే ఉందో ఈ నిరుద్యోగ సమస్య మీద భారీ ఎత్తున ఉద్యోగాలు కల్పించడం జరిగింది. ఎన్ని విధాలు 2 సార్లు డిఎస్పి తీసి దగ్గర దగ్గరగా 17,500 పైసలకు టీచర్ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 2 సార్లు పోలీస్ రిక్రూట్మెంట్ చేసి పోలీసు 5,000 చిల్లరే దగ్గర దగ్గరగా పోలీసు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టి కొన్ని వేల మందికి ట్రైనింగ్ ఇచ్చి దగ్గర దగ్గరగా 34,000 మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అది కాకుండా ఏదైతే SC, ST, BC, minority Kapu corporation ద్వారా నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ వృత్తి నైపుణ్యంలో సబ్సిడీ లోన్లు ఇచ్చి బ్యాంకుల ద్వారా వారికి ఉపాధి కల్పించడం జరిగింది. ఇన్ని విధాలుగా కొన్ని లక్షల ఉద్యోగాలు చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. 2019 ఈ జగన్మోహన్ రెడ్డి నెగ్గిన తర్వాత ఒక డిఎస్పీ లేదు. 5 సంవత్సరాలు.